హర హర మహాదేవ హర.
ఇప్పుడు అమ్మవారిని పార్వతీదేవిని ఆత్మలింగేశ్వర స్వామికి పార్వతీదేవి తరపు, ఇటు పక్క వాళ్ళందరూ ఎవరి తరపు? ఆ శివయ్య, మా శివయ్య తరపు. గట్టిగా చెప్తున్నారండి వీళ్ళు. మనం కూడా ఎక్కడ తగ్గకూడదు. నేను అటు వచ్చేస్తాను మీ పక్కి, మేము మీకన్నా గట్టిగా ఉంటాం అటు పక్కి. సరే, ఇప్పుడు కన్యాదానం చేస్తాం. ముందు స్వామికి కాళ్ళు కడుగుతామండి. కన్యాదానంలో ముందు పాద ప్రక్షాళన కాళ్ళు కడుగుతాం. దాన్ని కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు చక్కగా. అయ్యా భజంత్రులు, అయ్యో నీళ్ళు, జీవ నదుల నీళ్లతో స్వామి పాదాలు కడుగుతున్నాం. బాబు భజంత్రులు, బ్రహ్మ కడిగిన పాదం. ఓం నమో స్వనందాయ సహస్రమూర్తయే.
సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రే సహస్రకోటికుదారణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణాయ చ జగత్ శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
భజంత్రుడు ఆపండి అయ్యా, మేడం ఆపండి.
అతిశయ బ్రహ్మలోక ప్రాప్త్యర్థం
బ్రహ్మలోక ప్రాప్త్యర్థం కన్యాదాన సమయే
కన్యాదాన సమయే
మహాసంకల్ప
మహాసంకల్ప పఠనం కరిష్యే.
పఠనం కరిష్యే. ఐదు సార్లు నమశివాయ జపం చేయండి.
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సారూపో వసుప్రతీకాఖ్యాచ దిగ్గంతే దుర్గాదుర్గోత్తంబిదే అమరాత్య సోమపతే భోగపతే దైవపతే గాంధర్వపతే సిద్ధపతే కాశీ కాంచీ మధ్యాలంకావత్యాది పుణ్యపతే రాజే ఇంద్రాగ్నేయ వరుణ వాయువ్య కుబేరీశానాఖ్యాస్వలోకపాల పాలితే లోకా లోకాచలవలయితే మహేంద్రమలయ సత్య సత్యమదృశ్య విద్యపార్యాఖ్యాఖ్య సప్తకులాచలమధ్యే
మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, పార్వతీ మాతకి.
జయ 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 జయ.
అందరూ కళ్ళకద్దుకోండి. అయ్యా కన్యాం కనక సంపన్నాంగనకావరణైర్యుతాం కాశ్యాం విష్ణవే తుభ్యం ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం ధారణాయ వై కన్యాం సాలం కృతాం దాతీం సుశీలాయ సుధీమతే ప్రేయోం ప్రయచ్చామి ధర్మకామార్థసిద్ధయే. కన్యాదాన ముహూర్తం చప్పట్లు కొట్టండి అందరూ. కన్యాదాన ముహూర్త ముహూర్తోస్తు శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దేవస్య పాదముజ ప్రవేశనార్ యాం భూతాస్తాభ్యాం ప్రజాత్మావరుణో నైతదేవ దక్షిణే ప్రజాపతయే కన్యా ఏనామృతత్వమస్య మయోమధ్యమస్త ప్రతిగృహీత్రే కామ మీరు ఒక చేయి పెట్టండి చాలు.
రాజా వరుణో దక్షిణే ప్రజాపతయే కన్యా మయోరాత్రే ఇదం కస్మాదాత్.
ఏది అన్ని చేతులు కనపట్ల పైకి ఎత్తండి ఒకసారి. వెరీ గుడ్. ఇప్పుడు చెప్పండి, చెప్పండి. ధర్మేచ
ధర్మే చ
వాళ్ళ అయ్యవారు చాలా గొప్పోడు అంటున్నారు వాళ్ళు. మనం ఏంటో చూపిస్తాం. ఏమంటే అటుపక్క వాళ్ళు చెప్పొద్దండి, మీరు అయ్యవారు తరపు. అటుపక్క వాళ్ళు ఎవరు చెప్పొద్దు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష
నాతి చరితవ్య.
నాతిచరితవ్యా.
అర్థేచ కామేచ త్వయైష
అర్థే చ కామే చ త్వయేష
నాతి చరామి.
నాతిచరామి.
మళ్ళా అటుపక్క వాళ్ళు చెప్పండి. ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య.
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష నాతిచరితవ్యా. రామే.
ఇప్పుడు మేము చెప్తాం చూడండి గట్టిగా. ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య.
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష నాతి
వాళ్ళు చెప్పాలి. నమ పార్వతీపతయే
హర హర మహాదేవ.
ఆత్మలింగేశ్వర భగవానికి, మాతా మహారాజ్ఞికి, పార్వతీ మాతకి, పరమేశ్వర. డబ్బులు వేసాక నమస్కారం చేయండి. సదాశివ శర్మణ
సదాశివ శర్మణః శర్మణః
పుత్రాయ రంజిత చరణారవింద
రంజిత చరణారవింద యుగలాయ
యుగలాయ శ్రీ ఆత్మలింగేశ్వరాయ
శ్రీ ఆత్మలింగేశ్వర
కన్నమాల శర్మణో మత్రి
శర్మణః పౌత్రీ హిమవంత
పౌత్రి హిమవంత శర్మణః
గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కృష్ణా భీమరదే చ ఫల్గు సరయో శ్రీగండకే గోమతి కావేరీ.
మాతా మహారాజ్ఞి మాంగళ్య
మాంగళ్య
సూత్ర లక్ష్మీ దివ్యై యుక్తాః మాంగళ్యదేవే నమః.
లక్ష్మీ దివ్య యుక్తాః
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మాంగళ్యదేవే నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. మాంగళ్యదేవే నమో నమః. మహాస్నార్థే అక్షతాం సమర్పయామి. మాంగళ్యదేవే నమో నమః.
భాగ్యదాయిని
భక్తి ప్రియా భక్తి గమ్యా భక్తి వస్యాభయావాహ
శాంభవే శారదారాధ్యా శర్వాణి శర్వదాయిని
శంకరీ శ్రీకరీ సాత్వీ సరచ్చంద్రనిపారణ
శాతోదరే శాంతపతే నిరాధారా నిరంజన
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా
నిష్కలా నిష్కలా శాంత నిష్కామ నిర్భక్తవ
నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయ
నిత్యయుద్ధాని నిర్వికార నిష్ప్రబంధ నిరాశ్రయ
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర
నిష్కారణ నిష్కలంక నిర్బాధ నిరీశ్వర
నీరాగారాయ మదరి నిర్మలా మదనాశిని
నిశ్చింతాహంకార నిర్మోహ మోహనాశిని
నిర్మమా మమతా హంత్రే నిష్పాప పాపనాశిని.
నిష్క్రోధాక్రోధ జమనే నిర్లోభ నమహరతే ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
సమర్పయామి.
నమస్కరోమి.
అందరికి హారతి చూపిస్తారు, నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ
హర హర మహాదేవ హర. మాతా మహారాజ్ఞికే, మాతా మహారాజ్ఞికే, ఆత్మలింగేశ్వర భగవానికే.
జయ జయ జై.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నారుద్ర ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నా దుర్గే ప్రచోదయాత్.
మాంగళ్యదేవతాయ నమో నమః. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారార్థం అక్షరాన్ సమర్పయామి. చక్రజామరాజ సర్వజార్థం అక్షరాన్ సమర్పయామి. అనేన ధ్యానావాహనాది షోడశోపచార భగవాన్ ధర్మానముత్రే మాంగళ్య దేవతాయ నమో నమః. దాతృతన్నావరదా భవంతు.
అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీన క్రియాహీన భక్తిహీన పరమేశ్వరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణ తదస్తు తే.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మాతా మహారాజ్ఞికి, ఆత్మలింగేశ్వర భగవానికి.
లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం మాంగళ్యతంతునానేన జగద్రక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం మాంగళ్యతంతునానేన జగద్రక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదా.
కంఠే బధ్నామి సుభగే జీవ శరదాం శతం. మంగళ్యతంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. గట్టిగా కొట్టాలి, గట్టిగా. పార్వతీపతయే హర హర మహాదేవ హర. అమ్మ అందరూ కూడా కళ్ళకద్దుకొని హారతిని. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
బాబు,
ఆత్మలింగేశ్వర భగవానికి, ఆత్మలింగేశ్వర భగవానికి
మాతా మహారాజ్ఞికి
జయ. మా అందరూ కూడా కామస్య తృప్తి భవంతు.
అందరూ చప్పట్లు కొట్టండి.
అమ్మ అందరూ గట్టిగా కొట్టాలి.
జయ
ఆత్మలింగేశ్వర భగవానికి, ఆత్మలింగేశ్వర భగవానికి, ఆత్మలింగేశ్వర భగవానికి
జై జై జయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
కాలుస్తున్నారు. భగవానికి దుర్గామాత.
అయితే కమిటీ వారి సూచన ప్రతిష్ట విగ్రహమూర్తి ప్రతిష్టలు జరుగుతాయి కాబట్టి మరి స్వామికి మనందరం కలిసి ఆయన మన చేత మనస్సు మనస్సుతో చక్కగా అభిషేకం చేసుకున్నాడు. ఇరవై మూడు సంవత్సరాలు రెండు వేల రెండులో ఆ స్వామి బయటపడ్డారు. అక్కడి నుంచి మనం పూజలు చేస్తూ ఉన్నాం ఇరవై మూడు సంవత్సరాలు. ఇంకో సంవత్సరం అయితే పుష్కర రెండు పుష్కరాలు అయినట్లు లెక్క. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలు, రెండు పన్నెండులు ఇరవై నాలుగు సంవత్సరాలు. మనకి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తయిపోతుంది ఇవాళతో. మరి స్వామికి విశేషంగా వనమూలికా చూర్ణాలు ఇరవై ఏడు రకాలు తీసుకొని వచ్చాం. వాటితో వాటిని బకెట్లలో కలిపి అభిషేకం చేస్తాం. ఇక పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, పంచదార ఇవన్నీ ఉంటాయి. ఆ వనమూలికా చూర్ణాలు అభిషేకం చేసి ఆ నీళ్లు ఎవరైతే ఒంటికి రాసుకుంటారో ఏదైనా లోపల ఉన్నటువంటి అన్హెల్తీ అనారోగ్యం అనేది తొలగిపోతుందని లింగ పురాణంలో చెప్పడం జరిగింది. అందుకని వనమూలికా చూర్ణాలు ఇరవై ఏడు రకాలు తీసుకొని వచ్చి మనం ఇవాళ సాయంత్రం పన్నెండు గంటల లింగోద్భవ కాలంలో స్వామికి అభిషేకం చేస్తాం. దానికి తటాకం అంటే చెరువుల వద్ద కానీ, కూపహ పెద్ద పెద్ద బావుల దగ్గర కానీ ఉన్నటువంటి స్వామికి అర్చన చేస్తే సహస్ర గుణ ప్రోక్త. సహస్రం అంటే వెయ్యి.
సౌఖ్యం. అందరూ సౌఖ్యం అనుకోండి.
సౌఖ్యం
సౌఖ్యం సౌఖ్యమేమయస్య
కామస్తమే కామస్తమే కామరస్తమే భద్రతమే శ్రేయస్తమే అవశ్యస్తమే తస్తమే భగస్తమే ద్రవిడతమే యథాతమే భర్తాతమే క్షేమస్తమే ధృతిస్తమే విశ్వతమే మహస్తమే రమ్యతమే గ్రాత్రతమే దోస్తమే మృదోస్తమే ద్రేయతమే వయస్తమే అర్థతమే అమృతమే క్ష్మతమే
సర్వభూతమనాయ ఓం నమః.
సర్వేభ్యో నమః. సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
మధ్యమాభ్యాం నమః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
ఇప్పుడు అభిషేకం ప్రారంభమవుతుంది.
అమ్మా, పొద్దున్న కమిటీ వాళ్ళు ఎవరైతే వనమూలికలు వచ్చారో.
సైడ్ వచ్చిందా?
Minus three minus.